నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. అతి త్వరలో రాబోతున్న ఫోల్డబుల్ ఫోన్. ఈ smartphone యుగంలో apple మొబైల్ ఫోన్లే రారాజు. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఐఫోన్లకు ప్రత్యేక అభిమానుల సంఖ్య కారణంగా ప్రజలకు వాటి పట్ల ఉన్న ఉత్సాహం అర్థం చేసుకోవచ్చు. పెరుగుతున్న పాపులారిటీకి తగ్గట్టుగా apple కూడా ఎప్పటికప్పుడు కొత్త మోడళ్లను విడుదల చేస్తుంది. ఈ మధ్య కాలంలో పలువురిని ఆకర్షిస్తున్న apple ఫోల్డబుల్ ఫోన్లపై కూడా దృష్టి సారించింది. ఈ వార్త అధికారికంగా ధృవీకరించబడనప్పటికీ ఫోల్డబుల్ ఫోన్లకు మంచి ఆదరణ లభిస్తున్న నేపథ్యంలో apple ఇలాంటి చర్యలు తీసుకుంటోందని నిపుణులు అంటున్నారు. apple 2027లో ఫోల్డబుల్ ఫోన్ను విడుదల చేయనుంది. Samsung, వన్ ప్లస్, వివో లాంటి బ్రాండ్లకు పోటీగా apple ఫోల్డబుల్ ఫోన్ను విడుదల చేయనుంది. అయితే 2027కు ముందు ఫోల్డబుల్ ఫోన్లను విడుదల చేసే అవకాశం లేదని apple కంపెనీ పేర్కొంది. apple ఇంకా ఫీచర్లు, కంపోనెంట్ల పనితీరును అంచనా వేస్తుంది. ఫోల్డబుల్ డిస్ప్లేల సరఫరాతో సహా వివిధ ఉత్పత్తులను పరిగణనలోకి తీసుకున్న తర్వాత apple తన foldable iphone కోసం లాంచ్ షెడ్యూల్ని 2026 నాలుగవ త్రైమాసికం నుండి 2027 మొదటి త్రైమాసికం వరకు వెళ్ళిందని కంపెనీ తెలిపింది. 2022లో 80% మార్కెట్ వాటాతో వివిధ బ్రాండ్ల నుండి పెరుగుతున్న పోటీని ఎదుర్కొంటున్నప్పుడు Samsung ఇప్పుడు తన 50% మార్కెట్ను వాటాను కొనసాగించడానికి కష్టపడుతుంది. apple కనీసం 2 clamshell style foldable iPhone models ప్రోటోటైప్లపై పనిచేస్తుంది. అలాగే సరఫరా ఆర్డర్ల కోసం ఎల్జీ డిస్ప్లే, Samsung డిస్ప్లేలతో చర్చలు జరపనుంది. ఫోల్డబుల్ డిస్ప్లేల కోసం కంపెనీ పేటెంట్లను దాఖలు చేసింది. బ్రాండ్ యొక్క మొదటి ఫోల్డబుల్ ఫోను 6 అంగుళాల డిస్ప్లేని, 8 అంగుళాల ప్రధాన డిస్ప్లేను కలిగి ఉంటుందని భావిస్తున్నారు.